మీ ఇంట్లో దొరికే వస్తువులే కదా, దొరుకుతాయా? దాన్ని దేంట్లో చేసినాము? బస్తాలు. బస్తాలు మీరు ఇంత స్టైల్గా కుట్టాల్సిన పని లేదు, మీకు చూపించడానికి కాబట్టి మేము కొంచెం కుట్టినాము. దీన్ని ఏం చేయొచ్చు? సింపుల్గా రెండు సంచి తీసుకొని రెండు ఇట్లా జాయింట్. వాటర్ దీనికి మూతలు ఉన్నాయి, వాటర్ వెళ్తాయా? మరి పైపులు కట్టుకోవచ్చు కదా, ఎందుకు కట్టుకోలే? ఆ? వరదలు అంటే నీళ్ళు నార్మల్గా మెల్లగా వస్తాయా? స్పీడ్గా వస్తాయి కదా. ఇది పైకి ఉంటే ఆ ప్రెషర్, అందుకని ఎప్పుడైనా ఇవి కట్టుకుంటే వీటిని ఎలా వాడతారు? ఒక తాడు కట్టుకొని కట్టి ఆ మూతలు టైట్గా పెట్టుకొని వీటిని మీరు ఏం కట్టుకోవాల్సిన పని కూడా లేదు, జస్ట్ పెట్టుకుంటారు. మన షోల్డర్ ఆర్మ్ కింద పెట్టుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు ఏం చేసిండో పెట్టుకుండు, అప్పుడు ఏమవుతుంది? వాటర్లోకి వెళ్ళిన తర్వాత ఈ రెండు ఏమైపోతాయి? పైకి వెళ్తాయి. అప్పుడు పట్టుకోవాల్సిన పట్టుకోవాలి. దీంతో నలుగురిని సేవ్ చేయొచ్చు, నలుగురిని. మేము అందుకని ఇవి ఎక్కువ దీన్ని ఎక్కువ యూజ్ చేస్తాం. మేము ఎక్కడైనా వరదలకు వెళ్ళినప్పుడు ఎక్కువ యూజ్ చేసేది ఇవే. ఎందుకంటే మేము బ్లీడింగ్ వస్తే తల పగిలితే తల ఇట్లా కూడా కట్టి కట్టొచ్చు కదా. ఒకరు ఒకరు పైకి రండి. ఒకరు రండి. నార్మల్ కడుతురా? నార్మల్ చూడండి ఒకసారి. ఇట్లా కట్టుకోవాలి. ఒకవేళ బలవంతంగా మాట్లాడితే ఏమవుతుంది? ఇది లూజ్ అవుతుంది. లూజ్ అయితే ఏమైతే మీరు ఏదైతే ప్రెషర్ వేస్తారో అది రిలీజ్ అవుతుంది, బ్లీడింగ్ అనేది మళ్ళీ కంటిన్యూ వస్తుంది. ఒకవేళ నేను మాట్లాడకపోయినా కానీ ఇది ఒకవేళ కింద ఈడ నరాలు ఉంటాయి ఇవి, దానికి టైట్ అయితే ఏమవుతుంది? ఎట్లా తీసుకోవాలంటే ఎత్తుకొని పోవాలను, ఎత్తుకొని చూపి అడుగు హాస్పిటల్కి ఎత్తుకొని తీసుకెళ్తారంట. ఎట్లా తీసుకెళ్ళి వా. ఆగండి, ఆగండి. ఈజీగా ఉందా? ఇంతకుముందు ఎవరికైనా ఐడియా ఉంది ఇట్లా? ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నా? పేషెంట్ని తీసుకోనికే కాదు, ప్రతి దానికి ఎలా. ఇప్పుడు మీరు గేమ్ ఆడుతుంటే మీరు కింద పడితే హాస్పిటల్కి ఎట్లా తీసుకోతారు? అంబులెన్స్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారా? తీసుకోవాలంటే మీ దగ్గర ఉన్న వస్తువుతో చేసుకోవాలి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. క్యారియా ఈజీగా ఉందా? అరే పేషెంట్ ఏడుస్తున్నట్టు మీరు నవ్వుతున్నారు ఎందుకురా? దెబ్బ తగిలితే ఏడుస్తారా నవ్వుతారా? అయిపోయిందా? ఇంకా దేంతో చేస్తారు? మెల్ల స్లో స్లో. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు పొలం దగ్గర మీ అమ్మ వాళ్ళు చేను దగ్గర పని చేస్తారు, దీనికి ఎక్కించేసాం, ఏమైతుంది? ఇప్పుడు అక్కడ నీ దగ్గర ఏం లేకపోయినా ఫాస్ట్గా క్విక్గా నీ రెస్పాన్స్ అవ్వాలి కదా. ఇవి అంటే జాకెట్స్ కాబట్టి కొట్టుకుపోతాయి కాబట్టి వచ్చి పడుకోండి ఎవరైనా. ఫాస్ట్.
ఓకేనా? ఏమైనా ఇబ్బంది అవుతుందా? హ్యాపీగా పడుకున్నావు కదా? ఓకే, మూడు సార్లు అరిచిండు. ఎందుకని? ఆయన ప్లస్ నోటితో అడుగుతుండు, ప్లస్ కొడుతున్నాడు. ఎందుకని? ఒకవేళ అన్కాన్షియస్ ఉంటే కొట్టినప్పుడు ఏమవుతుంది? ఆయన ఫేస్లో కదలికలు చేంజ్ అవుతాయి కదా. ఇప్పుడు చిన్నపిల్లలు గిచ్చితే ఏం చేస్తారు? ఏడుస్తారు కదా. పెద్దవాళ్ళని కొడితే ఏమవుతుంది? వాళ్ళు ఒకవేళ అన్కాన్షియస్ ఉన్నా వాళ్ళ బాడీలో ఏదైనా కదలికలు జరిగితే గమనించడానికి. హార్ట్ ఎక్కడుందో చూసినాం. ఎక్కడుంది హార్ట్? హార్ట్ చూడడానికి సింపుల్గా లాజిక్ ఏంది? ఇక్కడ చేయి పెట్టుకోవాలి, చిన్న హోల్లా ఉంటుంది, దానిపైన 2 ఫింగర్స్ పెట్టుకొని దాని తర్వాత ఇక్కడ మాస్టర్ హ్యాండ్. మాస్టర్ హ్యాండ్ అంటే ఏంది? మాస్టర్ హ్యాండ్ అంటే ఏది? Regular 2 3 4 5 6 7 8 9 10 11 12 28 29 1 1 సర్కిల్ అయిందా? తర్వాత ఏం చేస్తున్నాము? Friend rescue breath. Rescue breath ఎందుకు ఇస్తున్నాం? మీకు స్టార్టింగ్ ఏం చెప్పినా సిపిఆర్ అంటే సి అంటే ఏంది? పి అంటే పల్మనరీ. ఇప్పుడు మనం ఏం చేసినాము? హార్ట్కి పంపింగ్ ఇచ్చినాం. మరి లంగ్స్ గాలి కూడా కావాలి కదా, కావాలా లేదా? అందుకని నేను ఏం చేస్తున్నా, నోటి నుంచి గాలి హార్ట్స్ లంగ్స్కి పంపిస్తున్నా. దీన్ని ఫేస్ షీల్డ్ అంటారు. మీ దగ్గర ఏముంటాయి? ఖర్చీఫ్ ఉంటే ఖర్చీఫ్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఏది లేకుండా డైరెక్ట్ చేయొచ్చు. ఇదేంటంటే ఓన్లీ వన్ వే, దీనిది వన్ వే. ఓన్లీ మనం ఊదిన గాలి మాత్రం లోపలికి వెళ్తే మళ్ళీ బయటికి రాదు. అదేం చేస్తాము, ఇక్కడ పెట్టుకొని ముక్కు ముయ్యాలి. ముక్కు ఎందుకు ముయ్యాలి? మనం ఊదే గాలి అవుతుందో అది నోట్లోంచి డైరెక్ట్ లంగ్స్కి పోవడానికి. ముక్కు ఓపెన్ ఉంటే బయటికి వెళ్తుంది. దానికి ఏం చేసినా నేను ఊపిరి గట్టిగా పీల్చుకొని రెండు
మెల్లగా మెల్లగా మెల్లగా
నీ లాంగ్వేజ్లో నువ్వు నేర్చుకోవాలి. అరే ఏమైంది అని అనుకో.
మెల్లగా మెల్లగా
సైలెన్స్ సైలెన్స్ ఉండాలి.
కొడితే ఎట్లా?
పిల్లలు గొంతులో ఏమైనా ఇరికించుకుంటారా? ఇరుకులేరు కదా. గొంతులో అది ఇరికింది ఇది ఇరికింది అని అంటారా లేదా? చిన్నపిల్లలకి ఎట్లా తీస్తారు? పిల్లలకి ఇరికితే ఎట్లా తీస్తారు?
Sir, card also, card also.